లలితా సహస్రనామాలు తెలుసు అందరికీ. లలితా తంత్రం మీరు ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని సోషల్ మీడియా వేదికగా చేస్తున్నారు.
యా, చేస్తున్నానండి. యా యా యా
ఏంటి అసలు మంత్రంతో పాటు అమ్మవారి తంత్రం కూడా చెప్పిందా?
అవునండి, ఉంది.
ఈ తంత్రం అనేది ఎవరు చేయొచ్చు? చాలామంది తంత్రం జోలికి వెళ్ళకూడదని చెప్తా ఉంటారు. మీరు కూడా పలు సందర్భాల్లో తంత్రం చేయడానికి ఓకే.
అంటే తంత్రం వేరు, క్షుద్రం వేరండి. కొన్ని బ్లాక్ మ్యాజిక్స్ జోలికి వెళ్ళొద్దని చెప్తాను నేను. బట్ లలితా తంత్రం is different. అంటే ఏం లేదు, తంత్రం అంటే ఏం లేదు, మీరు ఒక వస్తువు పెట్టి ఒక పూజ చేస్తున్నారు, ఒక ఎర్రటి పుష్పం పెట్టి అమ్మవారికి పూజ చేస్తున్నారు.
ఎస్. ఓకే. ఓకే.
మీలో ఉండేటువంటి కొన్ని కొన్ని దుస్సంబంధించినటువంటివి ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో పోతాయి.
ఓకే.
ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు, ఏదో అంటే నెగిటివ్ సంబంధించిన ఏదో క్షుద్ర సంబంధించినవి ఏదో బ్లాక్ మ్యాజిక్స్ ఇవి కాదు కదా.
అవును.
అమ్మవారి నామం, అమ్మ అంటే ఎవరు? మన అమ్మ ఎలాగో అమ్మవారు అలా.
అంతే.
కాకపోతే ఇక్కడ ఏంటి, మీరు నామస్మరణ ఇప్పుడు శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అంటున్నారు. అది కాస్త కుంకుమ వేసేదాన్ని తంత్రం అంటారు.
ఓకే.
పువ్వు పెట్టాం, కుంకుమ పెట్టాం, లేదా ఒక హోమం చేసాం అంటే మీరు ఒక పదార్థాన్ని కూడా అక్కడ వాడితే, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు మీరు ఉన్నారు, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు.
అవును. ఓకే.
ఆ వచ్చిన వ్యక్తి నార్మల్గా వచ్చేసి ముఖేష్ గారు బాగున్నారా, ఇక్కడికి ఆఫీస్కి వచ్చానండి బాగున్నారని కలిసి వెళ్ళిపోవడం. మీరు మీకు ఒక స్వీట్ డబ్బా తీసుకొస్తే, ఒక బుకే తీసుకొస్తే
అవును. ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం కదా మనం బాగా,
అంటే ఏంటి, ఇంకొంచెం రిలేషన్ పెరుగుతుంది.
పెరుగుద్ది.
ఈ తంత్రం అనేటువంటిది ఏంటంటే మీరు చేసేటువంటి ఒక పూజాది కార్యక్రమాల్లో, ఎందుకంటే మనకి పంచోపచార పూజ అంటాం.
అవును.
ఇప్పుడు సాకార రూపము నిరాకార రూపం ఉంటుంది.
అవును.
అమ్మవారిది కానీ ఏదైనా కానీ సాకారము నిరాకారం. నిరాకారం అంటే కనబడదు, సాకారం అంటే మనకు కనబడేటువంటి రూపం, అన్నీ తీసుకునేటువంటి రూపం.
అవును.
దీనికి మనం ఏం చేస్తున్నాము, గంధం పరికల్పయామి అంటున్నాం, గంధం రాస్తున్నాం, అవునా?
అవును.
పంచోపచారాల్లో గంధం వల్ల ఏంటి పుణ్యం వస్తుంది.
అవును. అవును.
ధూపం వల్ల ఏంటి, వాళ్ళకు ఉండేటువంటి కొన్ని అజ్ఞానాలు పోతాయి. దీపం వల్ల 35 రకాల దోషాలు పోతాయి.
ఓకే.
ధూపం, దీపం, నైవేద్యం, నైవేద్యం పెడుతున్నాం, అవునా?
ఎస్. అవును.
పుష్పం, వీటి వల్ల అంతా ఎలాగైతే ఇది కూడా తంత్రమే, ఇవన్నీ పెట్టడం కూడా తంత్రమే.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే మీకుండేటువంటి సమస్యని బట్టి, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఎస్.
ఇప్పుడు మీరు ఉదాహరణ